ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయం శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాకారంలోని నవగ్రహ మండపంలో శనైశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. శని జయంతి పురస్కరించుకుని ఆలయ అర్చకులు శనైశ్వర స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి ఆలయంలో శనీశ్వర స్వామి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జ్యేష్ఠ సమేత శనీశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులచే సామూహిక పాశుపత అభిషేకం, హోమం జరిపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో ఈ నెల 12 నుంచి 17 వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి 19వ వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్టు తితిదే ఉప కార్యనిర్వహణాధికారి దాతా త్రినాథ్ బాబు, ఎం రమేష్ బాబు తెలిపారు. హిమాయత్ నగర్లోని దేవస్థానం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తితిదే ప్రత్యేక అధికారి రమేష్ బాబు మాట్లాడుతూ 12న సాయంత్రం అంకురార్పణ, జూన్ 13న ఉదయం శేషవాహనంపై స్వామివారిని సేవిస్తామన్నారు. బ్రహ్మోత్సవాల్లో 15న శాంతి కళ్యాణం, గరుడ వాహన సేవ, 16న రథోత్సవం, 17న పుష్పయాగం, రాత్రి ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు.